Christians అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా సార్?
ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత. ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా, సంబడి లేడీ ఎవరు ఏంజిల్ తాకుతున్నాడు.
ప్రతి హాస్పిటల్కు పాస్టర్ నెట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటది. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, మూడో లైన్ ఈశ్వరల్లా తేరినాం. ఒకసారి మసీదులో అలా ఒకసారి శ్రీరామ్ జయరామ్ జయ జయం చెప్పిస్తావా? చర్చిలో ఒప్పిస్తావా? ఇప్పుడు నేను ఉన్నాను ప్రైద్యలాడు అంటున్నానుగా, మరి ఆడితో జై శ్రీరామ్ అనిపించు. ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని రాధామనోహర్ దాస్ చెప్తాడు.
నేను యేసు నమ్మకపోయినా పర్లేదని నేను చెప్తున్నానండి.
చెప్పగలరు కదా, మీరు చెప్పగలరు కదా. ఇంకా దరిద్రం బైబిల్ మనకెందుకు సార్, పెట్టేయండి సార్.
చెప్పగలను.
దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్క రేటు ఉంది స్వామి. దగ్గర నుంచి చూడాలంటే ఒక రేటు, దూరం నుంచి చూడాలంటే ఒక రేటు పెడుతున్నారు. దేవుణ్ణి తాకాలంటే కూడా ఒక రేటు పెడుతున్నారు.
రేట్లు పెట్టిన దరిద్రులు ఎవరు? గుళ్ళని వ్యాపారం చేసిన దరిద్రులు ఎవరు? ఆ దరిద్రపు శాఖ పేరు దేవాదాయ శాఖ. మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని ఈ చవట ప్రభుత్వాలు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి మౌజన్లకి డబ్బు జీతాలు, పాస్టర్లకి జీతాలు నిన్ను ఎవడిమ్మన్నారా?
ఆంధ్రాలో జగన్ పాలన ఉన్నప్పుడు స్వామి చాలామంది చాలా గుళ్ళను కూల్చివేయడము, విగ్రహాలను తీసేయడము ఇవన్నీ జరిగాయి. కానీ ఎందుకు పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా ఉన్నారు, అందరూ ఎందుకు నోరు మెదపలేదంటారు మరి?
మీరందరూ మీకు తెలుసు కదా, ఒక గొర్రె మనకి సీఎం అయితే మనం అందరినీ చక్కగా మతం మార్చి గొర్రెల కింద మార్చచ్చు. ఇది పబ్లిక్ మీటింగ్. ఆనందాన్ని ఇచ్చుటకే దాసు, నాశనాన్ని తెచ్చుటకే యేసు. ఈ విషయంలో మనం ఓర మాసు.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ నిర్మల. ఇప్పుడైతే మనం ప్రస్తుతము ఒక గొప్ప వ్యక్తి దగ్గర ఉన్నాము అని చెప్పుకోవడం కంటే గొప్ప జ్ఞానం కలిగిన వ్యక్తి దగ్గర ఉన్నామని చెప్పుకోవడంలో అసలు సందేహమే లేదు. ఎందుకంటే ఈ తరంలో ఉన్న ఈ మనుషుల గురించి, ఈ మనుగడ గురించి వేద వేదాంతాలు తెలిసిన గొప్ప మహానుభావుడి దగ్గర మనం ఉన్నాము. తమరు ఎవరో కాదు, రాధా మనోహర్ దాస్ గారి దగ్గర ఉన్నాం. మరి ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న మనుషులు, వాళ్ళ పద్ధతులు, అలాగే కొన్ని మన కల్చర్ గురించి కూడా ఎన్నో చెప్పడానికి మనతో సిద్ధంగా ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. మరి గురుజీ నమస్తే. గురుజీ, ముందుగా మీకు మీలాంటి గొప్ప వ్యక్తుల్ని కలిసినందుకు ఈరోజు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎలా ఉన్నారు స్వామి?
హరే కృష్ణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణమ్మ.
గురుజీ స్వామి
నిర్మలమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దివ్య ముఖారవిందాన్ని, ఆయన యొక్క దివ్య దర్శనాన్ని చేసుకుని నిర్మలమైనటువంటి ప్రశాంత వాతావరణంలో మనం ఉన్నాం.
అవును స్వామి.
హిట్ అంటే అర్థం ఏంటమ్మా?
సూపర్ హిట్ స్వామి. ఏదైనా విజయం, ఏదైనా సరే విజయాన్ని కలిగేది, విజయాన్ని చూపించేది.
అసలు మొదటి ప్రశ్న నేను వేసానా కదా?
అవును స్వామి, మేము వేయాల్సిన క్వశ్చన్ మీ నుంచి ఎన్నో తెలుసుకుందామని మేము అనుకున్నాము.
కదా, అన్ని క్వశ్చన్లు వేసేస్తే ఎలాగా?
అన్ని క్వశ్చన్ బ్యాంకుతో మేము వచ్చాము.
పర్లే పర్లే, మీరే అడుగుదురు.
స్టార్టింగ్ స్టార్టింగ్ మీరే చేశారు
అంటే మీరు హిట్ టీవీ అన్నారు కదా, వెంటనే నాకు పాయింట్ హిట్ అయింది.
అవును స్వామి. స్వామి
హిట్ అంటే కేవలం మనం అనుకునే సినిమా సూపర్ హిట్టే కాదు కదా.
స్వామి
మా గురువుగారు ఎప్పుడైనా క్వశ్చన్ మమ్మల్ని అడిగి మేము ఆన్సర్ సరిగా చెప్పలేకపోతే it's okay but hit on the point అనేవారు.
ఓకే స్వామి, అర్థమైంది స్వామి.
మీకు అర్థమైందమ్మా? అలా నాకు వెంటనే నా మనస్సు అలా ఓ 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
స్వామి
అంటే రోజు భాగవతం ఉపన్యాసం అయిపోయాక ప్రవచనం తర్వాత ఎనీబడి have doubts అనేవారు. అంటే ఎవరి చేతులు ఎత్తినా ఎత్తపోయినా మనం చేయెత్తే వాళ్ళం.
ఓకే స్వామి. స్వామి స్వామి
ఏదో ప్రశ్న అడిగితే ఆయన సమాధానం చెప్పడం వలన నా సందేహమే కాక ఎవరన్నా అడగలేని వాళ్ళు ఉంటారు కదా, అబ్బా క్వశ్చన్ అడిగితే బాగుండు, కానీ ఆ జంక్ ఉంటుంది.
అవును స్వామి.
వాళ్ళు ఆ క్వశ్చన్ అయిపోయి ఆ ఉపన్యాసం అయిపోయి బయటకు వచ్చేప్పుడు ప్రభు భలే అడిగారు ప్రభు మా మనసులో అది అని వాళ్ళు ఆనందపడిపోతారు.
స్వామి
సో కాబట్టి మనం ఎప్పుడైనా అంటే చాలా ఆన్సర్ ఇవ్వడం కంటే కూడా నేను ఇప్పుడు కూడా శ్రీ భాష్యం అప్పలాచార్యులు వారి ప్రవచనం వింటూనే రెడీ అయ్యాను.
స్వామి
వారు అంటున్నారు రామచంద్రమూర్తికి అంటే ఇప్పుడు భాషలో చెప్తే అసలు బిల్డప్పే లేదంట.
స్వామి
ఎవరబ్బాయి అండి ఆయన? రాజుగారు అబ్బాయి కదమ్మా.
అవును స్వామి.
రాజుగారు అబ్బాయి అంటే కొమ్ములు ఉండాలి కదా.
పేరులో ఉంటుంది స్వామి గొప్పతనము, మనిషిలో కాదు కదా
వాళ్ళ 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 నాన్నగారు చక్రవర్తి. రాముడికి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఏ కార్పొరేటరు ఏ వార్డు మెంబరు అయ్యాడు అనుకోండి.
స్వామి.
ఇప్పుడు మీరు వచ్చారు, ఇలా కూర్చుంటాడు, వస్తాడు కదా ఆడు రాని, వాడు వచ్చి పలకరించిన తర్వాత ఎప్పుడు వచ్చారు అన్నాడు. ఏంటి రూపపాల పదవికే. కానీ రాముడికి అసలు అటువంటి భేషజమే లేదంట. అందుకని వాల్మీకి ఏమనంటే పూర్వభాషీచ రాఘవ.
తనే వెళ్ళి మాట్లాడతాడంట.
అవును స్వామి.
అలాగే స్మితపూర్వ అంటే నవ్వుతూ, ముందు నవ్వి తర్వాత మాట్లాడతాడంట.
స్వామి.
సో అందువలన మా గురువుగారు చెప్పినటువంటి ఆ విషయం గుర్తు చేసినందుకు ధన్యవాదాలమ్మా. మీ ప్రశ్నలు అడిగారు.
అందుకే స్వామి, రాముడు అందుకే గొప్పవాడయ్యాడు స్వామి, దేవుడు అయ్యాడు.
మరి కదమ్మా కదమ్మా కదమ్మా.
ఇంకొకటి ఏంటంటే స్వామి, హిట్ టీవీ గురించి మా హిట్ టీవీ తరఫున మళ్ళీ మీరు బాల్యాన్ని గుర్తు చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అమ్మా అమ్మ అమ్మ అమ్మ
స్వామి, మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను స్వామి.
మీరు వచ్చిందే అందుకు, నేను వచ్చిందే అందుకే అమ్మ.
స్వామి, అవును స్వామి.
అడిగేది.
వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు
స్వామి. అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా?
మీ ప్రశ్న బాగుంది
స్వామి.
నేను ప్రాక్టికల్ పర్సన్ని ఇప్పుడు మనం ఇక్కడ 1 2 3 ఐదుగురు ఉన్నాం.
స్వామి. అవును స్వామి.
ఇక్కడ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి.
ఎందుకు ఎత్తారు?
అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి.
మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వినటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని. అవును స్వామి.
అవునా? అవునా?
అవును
అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి.
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా. నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి.
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడం ఏంటి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడం ఏంటి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.